అధికారికి ఒక బుక్క, దోపిడోళ్ళకొక బుక్క, అధికారికి ఒక బుక్క, దోపిడోళ్ళకొక బుక్క, అటో బుక్క ఇటో బుక్క, నడమ ఎండె నా డొక్క. ఎటుగాని జీతమండి నేనెట్ల బతుకుడండి, కాంట్రాక్టు నౌకరండి, కడుపసలే నింపదండి.
మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత పరిష్కరించాలి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల న్యాయమైన సమస్యలను పరిష్కరించాలి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల న్యాయమైన సమస్యలను కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల న్యాయమైన సమస్యలను పరిష్కరించాలి. మున్సిపల్ ఇంజనీరింగ్ 6 రోజులుగా నిరసన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వము అధికారంలోకి రాకముందుకు ఇంజనీరింగ్ కార్మికులు న్యాయమైన సమస్యలను మేము పరిష్కరిస్తాము, మా ప్రభుత్వం వస్తే ఇంజనీరింగ్ కార్మికుల జీవితాల్లో వెలుగులు నింపుతాము, వాళ్ళ కుటుంబాలను ఆదుకుంటాము, అన్ని రకాల సంక్షేమ పథకాలను వర్తించేలా మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలము అవుతుంది, సంక్షేమ పథకాలు ఏ ఒక్కటి కూడా అమలు కావడం లేదు. ముఖ్యంగా ఇంజనీరింగ్ కార్మికులు న్యాయమైన సమస్యలు జీవో నెంబర్ 36 ప్రకారము 21,000, 23,000 వేతనాలు కేటగిరీల మాదిరిగా విభజించి ఇవ్వాలని చెప్పేసి, కనీస వేతనాలు 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా మున్సిపాలిటీలో పనిచేస్తూ చనిపోతే 7 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, అదేవిధంగా చనిపోయిన కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, చనిపోయిన కుటుంబంలో వారికి దహన సంస్కారాలకు 20,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి, 62 సంవత్సరాలకు పదవి విరమణ వయస్సు పెంచాలని, ఈ న్యాయమైన సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పేసి మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ దృష్టికి తీసుకెళ్లిన సమస్యల పరిష్కారానికి నోచుకోవడం లేదు. ఈ నెల చివరి వరకు కూడా ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. జూలై 4న చలో విజయవాడ కార్యక్రమాన్ని చేపట్టి రాష్ట్ర ప్రభుత్వానికి మున్సిపల్ కార్మికులు ఒక హెచ్చరిక జారీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు లేకుండా ప్రజలకు నీళ్లు రావు, వాళ్లకు కరెంటు కూడా సరఫరా అయ్యే అవకాశం లేదు. కాబట్టి ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటారని చెప్పేసి పలుమార్లు విన్నవించుకున్న ప్రభుత్వానికి చెవికెక్కడం లేదు. ఇప్పటికైనా కానీ ప్రభుత్వము ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను పరిష్కారం చేయాలి. లేకుంటే రాబోయే కాలంలో నిరవధిక సమ్మె చేపట్టడానికి కూడా సిద్ధంగా ఉందని సిఐటియుగా తెలియజేసుకుంటూ 6 రోజుల కార్యక్రమానికి మద్దతుగా తెలియజేసేందుకు వచ్చినటువంటి శిల్ప మహిళా సహకార బ్యాంక్ చైర్మన్ నాగినిరెడ్డి మేడం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
శిల్పా సహకార్ చైర్పర్సన్ గారైనటువంటి నాగిరెడ్డి మేడం గారికి మరియు వాళ్ళ సమస్యల కోసం పోరాడుతున్న ఇంజనీరింగ్ సిబ్బంది వారికి నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాను. ప్రభుత్వం చెప్పిన ఇప్పుడు వివరించినటువంటి జీవో నెంబర్ ప్రకారము వారికి సకల సౌకర్యాలు కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుతూ దీనికి పూర్తి సంఘీభావాన్ని మున్సిపల్ కౌన్సిల్ తరఫున మేము సంఘీభావాన్ని తెలుపుతున్నాము.